Hi friends, welcome back to ABHAYRAM Vlogs 786. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవాళ నేను మినపప్పుతోటి గారెలు చేస్తున్నాను. ఇలా గుండు మినపప్పు అయితే ఇలా నానబెట్టేసుకున్నాను. ఒక 1 hour 1.5 hour వరకు నానబెట్టాను నేను. ఇలా మంచిగా నానింది, ఇలా మెత్తగా మంచిగా. మినపప్పు అయితే తొందరగానే నానుతుంది కాబట్టి సో నేనైతే నానబెట్టేసేసుకున్నాను. మనం ఈ మినపప్పుతో అయితే ఇప్పుడు వడలు వేస్తున్నాను. ఇవాళ టిఫిన్ వచ్చేసి మినప గారెలు, మినపప్పుతోటి గారెల్లాగా వేస్తున్నాను. అయితే ముందుగా మనం మినపప్పు అయితే ఇలా నానబెట్టేసేసుకున్నాం కదా, ఇది మనం నెక్స్ట్ డే మార్నింగ్ రుబ్బుకుంటే సరిపోతుంది కాబట్టి అలానే ముందుగానే ఇలా నానబెట్టేసేసుకున్నాను. ఇలా గుండు మినపప్పు ఉంది, ఆ గుండు మినపప్పునైతే నానబెట్టేసాను. ఈ గుండు మినపప్పు నేనైతే ఒక 2 గ్లాసెస్ అంతా, 2 టీ కప్స్ గ్లాస్ అంతా మినపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఒక 2-3 టైమ్స్ అయితే కడిగేసాను, కడిగి నానబెట్టాను. ఈ మినపప్పు మనకి నానినాక మిక్సీ పడతాం కదా, పేస్ట్లా చేసుకుంటాం కదా, అప్పటికి మనకి మినపప్పు అనేది ఎదుగుతుంది. అలా అని చెప్పేసి ఇలా నానబెట్టినప్పుడు ఇలా జల్లెట్లోకి అయితే వేసుకోవాలి. వాటర్ లేకుండా మనం తీసుకోవాలి మినపప్పునైతే. వాటర్ అంతా వెళ్ళిపోయాక ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మరీ పల్చగా కాకుండా ఇలా కాస్త గట్టిగా మనం ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇందులోకి మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం మొత్తం ఇలా పేస్ట్ చేసేసేసి ఇందులోనే సాల్ట్ యాడ్ చేసి పేస్ట్ చేసుకున్నాను. సో ఇది మనకి గారెలు వేయడానికి వచ్చేలా పేస్ట్ చేసుకోవాలి. కావాలంటే మనం పచ్చి మినపప్పు నానబెట్టింది కూడా పైనుండి ఈ పిండిలోకి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే వడలు వేసుకునేటప్పుడు మనకు ఆ మినపప్పు అనేది పంటికి తగులుతూ ఉంటే క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇప్పుడు ఇందులోకి ఇంకేమేమి యాడ్ చేస్తా అనేది చూపించేస్తున్నాను. ఇలా పల్చగా ఉందనుకోండి గారెలు వేయడానికైతే రాదు మనకి. ఇలా గట్టిగా ఉందనుకుంటే అప్పుడు గారెలు వేసుకోవచ్చు, మంచిగా వస్తాయి. ఇలా పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చిస్ తీసుకున్నాను. ఇలా పీసెస్లా కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్ ఉంది నా దగ్గర, క్యారెట్, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కట్ చేశాను. ఇందులోకి మనం జీలకర్ర అయితే వేస్తున్నాను, జీర్ణశక్తికి జీలకర్ర యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇందులోకి ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసి కలిపేసేస్తున్నాం. ఇలా కలిపేసుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ వదిలేసాక వాటర్ తీసుకొని వాటర్లో మన చేయి తడుపుకుంటూ మనం వడ అనేది ఆయిల్లోకి వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మన చేతికి అనేది పిండి అంటకుండా వడ మంచిగా వస్తుంది, లూజ్గా కాస్త, అంటే వేయడానికి ఇబ్బంది లేకుండా వస్తుంది. ఇలా పెనం అయితే పెట్టేసి అందులోకి అయితే ఇలా వడలు అయితే వేసేసేసాను. మనము వడలు వేసేటప్పుడు మంట అనేది స్లిమ్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇలానైతే క్రిస్పీగా వచ్చాయి వడలైతే. ఇలా పిల్లలు కూడా తినకుండా మారం చేస్తారు కదా క్యారెట్ అవన్నీ, ఇందులోకైతే యాడ్ చేసిస్తే వాళ్ళు తినేసేస్తారు. అందులో ఏమున్నాయని ఓపెన్ చేసి చూసి తినాలని ఏమి ఉండదు కదా, ఆడుకుంటూ చేసుకుంటూ తినేస్తారు. దీనికి మనకి అల్లం చట్నీ బాగుంటుంది, మామిడి చట్నీ, నిమ్మకాయ చట్నీ, మళ్ళీ మనం పల్లీల చట్నీ, ఏవి చేసినా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నేనైతే ఇలా వడలు వేసాక పల్లీల చట్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఇలా హోటల్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా చేసుకునే విధంగా రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఇందులో ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏమన్నా యాడ్ చేయాలని అంటే నాకు కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Take care. Bye. Meet you in next video.